సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అన్నదాత అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని కూటమి హామీ. ఆ మేరకు యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు జమ చేయాలి. అధికారంలోకి వచ్చాక పీఎం కిసాన్తో కలిపిస్తామని వెల్లడి. ఆ లెక్కనైనా కూడా ఈ సాటికి ఈ పాటికి ఏడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి. కేంద్రం రెండు విడతల పీఎం కిసాన్ నిధులు విడుదల చేసింది. మూడో విడత సాయానికి కేంద్రం సిద్ధంగా ఉంది. ఇప్పటికీ కూడా పైసా విదిల్చని రాష్ట్ర ప్రభుత్వం, మార్గదర్శకాలు కూడా రూపొందించని చంద్రబాబు సర్కార్. అయితే కనీసం ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు వచ్చినా కూడా రైతులైతే దానికి సంబంధించి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు వచ్చి దీనికి సంబంధించి ప్రకటన రాకపోవడంతో రైతులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. అయితే ఇంకా మిగిలిన పథకాల మాదిరిగానే ఈ పథకాన్ని కూడా ఈ ఏడాది పూర్తిగా ఎగ్గొట్టేయాలన్న మే అక్కడ ఎగ్గొడితేనే మేలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తాజా పరిణామాలు అయితే చూస్తున్నాయి. సో చూడాలి మొత్తం మీద ప్రజెంట్ అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ఇంకా రాలేదు. సో మరి మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే మార్చి తర్వాత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మార్చి తర్వాత అవకాశం దీనికి సంబంధించి మార్గదర్శకాలు వస్తే జూన్ నెలలో డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్ అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.